కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ నూతన సంవత్సరం అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ లలితాంబను కోరుకుంటూ ఈ చైత్రమాస నవరాత్రుల్లో మా అమ్మని మీ అందరికీ చూపించాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. లైవ్లోకి అయితే వచ్చాను. శ్రీమాత్రే నమః. మీ అందరికీ ఇప్పుడు అమ్మనైతే చూపించేస్తాను చూడండి. ఇదిగో మా బుజ్జి తల్లి. చైత్రమాస వసంత నవరాత్రుల్లో మొదటి రోజు పూజ. అమ్మని ఇలా అలంకరించుకున్నాను. బుట్ట బొమ్మలా కూర్చుందన్నమాట నా బుజ్జి తల్లి, నా చిట్టి తల్లి, బుజ్జి తల్లి ఆవిడ, ఈవిడ చిట్టి తల్లి అన్నమాట. అందరూ లేచారా లేదా? ఉగాది పండుగ చేసుకుంటున్నారా లేదా? అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. సంతోషంగా ఉండాలని చెప్పేసి అమ్మ దగ్గర చెప్పుకుంటున్నాను అనమాట. అందరూ బాగుండాలి, అందరూ నీ పాద పద్మాల దగ్గర చేరుకోవాలి అని చెప్పేసి అమ్మని వేడుకుంటున్నాను నేను. చూడండి చిట్టి తల్లి ఈవిడ. సరే వీడియో తీద్దామనుకున్నాను, కానీ లైవ్ పెడదామని చెప్పేసి లైవ్ పెట్టాను అన్నమాట. నాకు ఉన్నంతలో సింపుల్గా అయితే పూజ జరిపించుకున్నానండి. చిట్టి తల్లిని ఇలా అలంకరించుకొని బొట్టు పెట్టుకొని చక్కగా ఇలాగైతే అలంకరించుకుంది నా బుజ్జి తల్లి, చిట్టి తల్లి ఈవిడ. కలశాన్ని అయితే ఇక్కడ పెట్టుకున్నాను. కలశాన్ని ఇక్కడ స్థాపించేసుకుని సింపుల్గా అలా పూజ చేసుకున్నాను అన్నమాట. ఇక్కడేమో అఖండ దీపం పెట్టుకున్నాను ముందు ఇలా. ఈవిడ మా బుజ్జి తల్లి చూడండి, అలంకరించేసుకుని కొత్త బట్టలు వేసేసుకుని కూర్చుంది బుజ్జి తల్లి. అందరూ పూజ చేసుకుంటున్నారా లేదా చెప్పండి. బుట్ట బొమ్మలా కూర్చుంది కదా నా బుజ్జి తల్లి. ఈరోజు స్కై బ్లూ డ్రెస్ వేసుకుందన్నమాట అమ్మ. ఇక్కడ చోటు సరిపోలేదు కదా అని చెప్పేసి వీళ్ళందరినీ పైన కూర్చోబెట్టేశాను. ఇక్కడ శివయ్యను వీళ్ళందరినీ ఇక్కడ కూర్చోబెట్టేశాను అనమాట. అంటే కింద చోటు చాలా ఇరుకుగా ఉంది కదా, ఎందుకు అంత దగ్గర దగ్గరగా అని చెప్పేసి అఖండ దీపం అది పెట్టడానికి కుదరదని చెప్పేసి వీళ్ళని ఇలా పైన కూర్చోబెట్టేశాను. ఏమనుకోకండి, ఇప్పుడు ఒక 9 రోజులు ఇక్కడే కూర్చోండి అని చెప్పి అమ్మకి నాన్నకి కూడా చెప్పేశాను అన్నమాట.
ఈ చైత్రమాస నవరాత్రులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉగాది పచ్చడి 6 రుచులతో, షడ్రుచులతో కూడా ఉగాది పచ్చడి చేసుకుని కారం, పులుపు, ఉప్పు, చేదు అన్నీ కూడా సమభాగాల్లో వేసుకుని నూతన సంవత్సర శుభాకాంక్షలతో అందరికీ కూడా నూతనంగా ఆహ్వానం పలికేయండి. మరి చూసారా బుట్ట బొమ్మని? నాకున్నంతలో సింపుల్గా అయితే అమ్మని అలంకరించుకున్నాను అన్నమాట. ఎక్కువగా చేయలేదులేండి, సింపుల్గానే అమ్మని అలంకరించుకున్నాను. అంటే నేను చెప్పాలంటే కొంచెం డిసప్పాయింట్లో ఉన్నానన్నమాట. అమ్మని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను బుజ్జి తల్లిని, మోసపోయాను. అందుకే కొంచెం డిసప్పాయింట్లో ఉన్నానన్నమాట. అసలు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోకూడదండి బాబు. ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర అయితే తీసుకోవాలి కానీ ఆన్లైన్లో అసలు ఆర్డర్ పెట్టనే పెట్టకూడదు. నేను చాలా బాధపడిపోయాను బాబోయ్. చూడండి, ఈ చిట్టి తల్లి నాకు అలంకరణ చేసి నన్ను కూర్చోబెట్టు అని చెప్పి కూర్చుందన్నమాట. అంతే, ఇంకంతకుమించి అనుకోవడానికి ఇంకేం లేదు. కానీ చైత్రమాస నవరాత్రులు మొదటి రోజు పూజ. ఎన్ని రోజులు పూజ ఎలా జరిపించుకుంటుందో మరి నాకు తెలియదు. అయితే ఈ రోజు అయితే కూర్చోబెట్టి పూజ అయితే జరిపించేసుకున్నాను. ఎన్ని రోజులు పూజ జరిపిస్తుందో అమ్మ తెలీదు. జడగట్టలు వేసుకుంది నా బుజ్జి తల్లి. జడ కొట్టాలి, ఏం చేస్తుందో మరి. ఎంత అందంగా ఉందో కళ్ళు కదా, చూడండి బుజ్జి తల్లికి ఎంత అందంగా ఉందో కళ్ళు. అదృష్ట దేవత నాకు అమ్మ కలిసి వచ్చిన అదృష్ట దేవత నా బంగారు తల్లి. చెప్పాలంటే నాకు అదృష్టంగా కలిసి వచ్చింది చిట్టి తల్లి. అందుకే ఈవిడికి నేను చిట్టి తల్లి అని పేరు పెట్టుకున్నాను అన్నమాట. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, అందరికీ నూతన సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. అందరికీ కూడా ఈ కొత్తదనంతో సుఖ సంతోషాలతో ఉండాలి. చూసారు కదా నా చిట్టి తల్లిని. అంటే వీడియో చేద్దాం అనుకున్నాను, సరే కొంచెం సేపు లైవ్లో పెడదామని చెప్పేసి లైవ్కి వచ్చాను అన్నమాట.
ఇలా సైడ్గా చూస్తే కలసం ఎంత అందంగా కనిపిస్తుందో, ఇలా చూస్తే అఖండ దీపం. ఏదో చెప్పాలని అనుకున్నానండి. లైవ్లోకి వచ్చిన తర్వాత చాలా చెప్పాలి అని అనుకున్నాను. వచ్చిన తర్వాత మర్చిపోతున్నాను అసలు ఏం మాట్లాడాలని చెప్పి. కానీ లైవ్లోకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ చెప్పాలి అని చెప్పేసి అనుకున్నాను అనమాట, మర్చిపోయాను. ఇంకొకసారి బుజ్జి తల్లిని చూద్దరు. బుట్ట బొమ్మ ఈవిడి, బుజ్జి తల్లమ్మ, నా బుజ్జి తల్లి ఈవిడి చూడండి ఎంత బాగా కూర్చుని అవుతుందో. ఈవిడందరికన్నా పెద్దమ్మ లలితమ్మ. లలితమ్మ లలితా నవరాత్రులు. ఈ లలితా నవరాత్రుల్లో మీరు పూజ జరిపించుకుంటూ మీకు వీడియో కూడా చేసి పెట్టానండి. అది లలిత అష్టోత్తర శతనామావళి. వీలైతే మీరు పువ్వులతో కానీ కుంకుమతో కానీ అర్చన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ లలితా నవరాత్రుల్లో కనీసం ఒక్కరోజైనా కూడా అమ్మని కుంకుమతో కానీ పువ్వులతో కానీ అర్చన చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అంటే మంచి జరుగుతుందంటే అమ్మ పాదాల దగ్గరికి మనం చేరుకుంటాం అంతే. అమ్మ మనసులో మన స్థానం అనేది ఏర్పడుతుంది. అదే నేను చెప్తానన్నమాట. చూసారు కదా నా చిట్టి తల్లిని, బుజ్జి తల్లిని, నవ్వుతుంది నా తల్లి. ఈరోజు అమ్మ అయితే ఇదిగో ఈ మాల అయితే కూడా వేసుకున్నదన్నమాట బుజ్జి తల్లి. శ్రీచక్రం ఇక్కడ పెట్టుకుని పూజ అయితే చేసేసాను అక్కడ, ఇంకా పైన పెట్టలేదన్నమాట. కలశం మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలంటండి. ఈ లలితా నవరాత్రులకి మాకు ఆనవాయి ఉండాలి అదంతా ఏమీ లేదు అసలు చెప్పాలంటే. అమ్మను మనం పూజించుకోవాలి అనుకుంటే కలశం పెట్టుకోవడం మాకు ఆనవాయి ఉండాలి, లేదు అటువంటిది ఏమీ ఉండదు. మనం కలశం పెట్టుకుని అమ్మని పూజించుకోవచ్చు. అఖండ జ్యోతి కూడా వెలిగించుకుని పూజ అయితే జరిపించుకోవచ్చు. ఎందువల్లంటే అసలు లలితా నవరాత్రులకు అసలు నిబంధనలు ఏమీ ఉండవు. మన భక్తి మన శ్రద్ధే. నేను అనుకునేంత వరకు మన భక్తి మన శ్రద్ధే మాట. అమ్మవారిని పూజించుకోవడానికి ఆవిడకి ఏం కావాలి? మనం ప్రేమగా దగ్గరగా ఉండాలి ఆవిడకి. ఆవిడ కోరుకునేదే అదే నాకు తెలిసి. కానీ మాకు అది అలవాటు లేదు, ఇది అలవాటు లేదని చెప్పేసి అమ్మకు దూరంగా ఉండే కంటే మనకు ఉన్నంతట్లో మనకు తెలిసినంతట్లో పూజ జరిపించుకోవడమే. నేనైతే అలాగే చేసుకుంటానండి. అది లేదు, ఇది లేదు, అది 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 చేయకూడదేమో, ఇది చేయకూడదేమో అని చెప్పేసి. అంటే మా వాళ్ళల్లో కూడా, మా అత్తయ్య గారు వాళ్ళలో కూడా చెప్తారనమాట. మేము ఎప్పుడు ఇలా పూజలు చేయలేదు, ఏదో దీపం వెలిగించుకుంటాము ఏదో ఒక రోజు అంతేగాని చెప్పి ఇలా అంతా ఎప్పుడు పూజలు జరిపించుకోము అని మా అత్తయ్య గారు వాళ్ళు కూడా చెప్పేవారు. కానీ ఆవిడ నీకు నచ్చినట్టు చేసుకో, పూజల్లో ఏముంది అని చెప్పేసి ఆవిడ అత్తయ్య గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక అప్పటి నుంచి కూడా నేను పూజలైతే చేసుకుంటున్నాను అనమాట. అంటే మనకు ఆనవాయి ఉండాలి అన్న మాట ఏమీ లేదు నాకు తెలిసి. అదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కలశం పెట్టుకోవడానికి ఆన్వయి, అది ఏంటి అఖండ జ్యోతి వెలిగించుకోవడానికి మనకు అలవాటు అనేది ఏమీ లేదు. అఖండ జ్యోతి వెలిగించుకోవడానికి మనం దాన్ని కాపాడాలన్నమాట. అఖండ జ్యోతిని మనం కాపాడాలి. ఎలా అంటే అది ఆరకుండా, కొండెక్కకుండా, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోగలిగితేనే అఖండ జ్యోతి అయితే వెలిగించుకోవాలి. అదే నేను చెప్తాను. కానీ భక్తి శ్రద్ధలతో ఒక్క జ్యోతి వెలిగించుకుంటే కూడా చాలు. ఎక్కువగా అన్నీ వెలిగించేసుకుని మనం ఇబ్బందులు పడే కంటే కూడా ఒక్క జ్యోతిని మనస్ఫూర్తిగా వెలిగించుకుని అమ్మని ప్రార్థించుకోవడమే. ఆమెను స్తుతించుకుంటూ ఆమె స్తోత్ర పారాయణం చేస్తే చాలండి. మనం కనకధార స్తోత్రం చదవచ్చు, ఖడ్గమాల స్తోత్రం చదవచ్చు, లలిత అష్టోత్తరం చదువుకోవచ్చు, లలిత సహస్రనామం చదువుకోవచ్చు. ఇవన్నీ చదువుకోవడం రాదా మనం వినొచ్చు. వినుకుంటూ కూడా మనం పూజ అయితే జరిపించుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నండూరి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, వాళ్ళ వీడియో అయితే వారి భార్య సుశీల గారిది అయితే కూడా వీడియోలు అయితే వస్తుంది. వాళ్ళు చాలా అన్ని రకాల పూజలకు కూడా ఏ పూజ ఒక 20 నిమిషాల్లో పూజ చేసేసుకునే అంత క్లుప్తంగా మనకి వీడియోని అయితే అందించారన్నమాట. నండూరి గారు ఒకసారి వీడియోస్ చూడడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేయండి. వారి వీడియోలు వింటూ కూడా మనం పూజ అయితే జరిపించుకోవచ్చు. అంటే ఒకప్పుడు నేను కూడా అలాగే నేర్చుకున్నాను ఆయన ద్వారా. ఆ వీడియోల ద్వారానే నేను పూజలైతే మనకి ఆచమనం చేయడం, ఉద్యాపనం చెప్పడం ఇవన్నీ కూడా సకలము ఆయనైతే వీడియో అయితే చేశారు. ప్రతి వినాయక చవితి కాడి నుంచి అన్ని శివ పూజ దగ్గర నుంచి మనం వారం వారం చేసుకునే అమ్మ పూజ దగ్గర నుంచి అన్నీ కూడా మనకి వారైతే చెప్పారన్నమాట. వీడియోలు చేశారు. ఆ వీడియోల్లో చూస్తూ కూడా మనం పూజ అయితే జరిపించుకోవచ్చు. నిజంగా మనకి అదృష్టమే చెప్పాలంటే. అందరూ కూడా పుస్తకాలు చదువుతూ పుస్తకాలు చూసి నేర్చుకుని పూజలు చేయలేరు కదా. ఏదో సెల్ ఫోన్లో అలా పెట్టేసుకుని మనం కావాల్సినవన్నీ దగ్గర పెట్టేసుకుని వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా పూజ జరిపించుకుంటే కూడా మనకి ఆత్మసంతృప్తి అన్నమాట. అబ్బా మనం షోడశోప ఉపచారాలతో మనం పూజ అయితే జరిపించుకున్నామని మనసుకి ఎంతో సంతోషం. చూడండి నా చిట్టి తల్లి, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. మరి మీకు ఎలా ఉందో చెప్పండి నా బుజ్జి తల్లి. చూసే కొద్దీ చూడాలనిపించే బంగారు తల్లి. ఈ చేతులు మార్చాలని అనుకున్నాను. నిజంగా నేను చాలా డిసప్పాయింట్ అయిపోయానండి. చాలా బాధపడిపోయాను. ఆన్లైన్లో అస్సలు ఆర్డర్ పెట్టకూడదండి బాబోయ్. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి నేను చాలా బాధపడిపోయాను. 3 రోజులు అసలు నాకు స్థిమితం లేదు మనసుకి. ఎందుకో ఇలా జరిగింది, ఎందుకో ఇలా జరిగిందని చెప్పేసి చాలా బాధపడిపోయాను 3 రోజులు. ఇంకా ఏదైతే ఏముంది, దగ్గరకు వచ్చేసింది లలిత నవరాత్రులు అని చెప్పి మనసును నాకు నేనే కుదుటపరుచుకుని మనం ఉన్న దాంట్లోనే అమ్మని పెట్టుకుని పూజ అయితే జరిపించేసుకుందామని చెప్పేసి అమ్మనైతే ఇలా అలంకరించేసుకుని ఈరోజు సింపుల్గా ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఆ తల్లి దయ వల్ల ఈ 9 రోజులు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూజలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం వీడియో తక్కువగా వస్తుంది డల్లుగా. ఇంకొకసారి నా చిట్టు తల్లి చూపిస్తాను. ఈ ఉగాదప్పటి నుంచి కూడా మనకి అదే అమ్మవారు వస్తుందని అంటారు కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ అందరూ కూడా కొంచెం అదే వేపాకులతో కొంచెం వీలైనంత వరకు. ఇక్కడ మాకు తమిళనాడులో అయితే ఏం చేస్తారంటే ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదా, ఇప్పటి నుంచి కూడా వేప చెట్టు చిగురులతో ఉంటుంది కదా, ఆ చిగురులన్నీ కూడా కట్ చేసుకుని కొంచెం మెత్తగా నూరుకుని పసుపుతో కొంచెం ముద్దలుగా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని తీసుకుంటారనమాట, తింటారన్నమాట. అంటే మింగేస్తారు, మన టాబ్లెట్లు ఎలా మింగేస్తాం అలా మింగేస్తారనమాట ఉదయమే. అలాగా ఇప్పుడు ఈ రోజుల్లో చేయడం వల్ల ఏంటంటే అమ్మవార్లు చూపడం కానీ అదే సైడ్ ఇన్ఫెక్షన్లు అవి ఇవి రాకుండా ఉంటాయని చెప్పేసి ఇప్పుడైతే అలా చేస్తారన్నమాట ఇక్కడ. ఇప్పుడు నుంచి ఇంకా వేపాకుతే పండగే పండగ. చూసారు కదా నా బుజ్జి తల్లిని. ఇదండి వసంత నవరాత్రులు మొదటి రోజు పూజ అయితే ఇలా జరిపించుకున్నానన్నమాట. సరే వీడియో చేద్దాం అనుకున్నాను, ఒకసారి లైవ్ పెడదాము కొంచెం సేపు అని చెప్పేసి లైవ్కి అయితే వచ్చానన్నమాట. అందరూ కూడా అమ్మని మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకోండి నా బుజ్జి తల్లికి. అమ్మా, ఈ నూతన సంవత్సరం అందరికీ కూడా సంతోషంగా ఉండాలి, అందరూ కూడాను ఎటువంటి కష్టాల్లోనూ బాధల్లోనూ పడకుండా నువ్వే కాపాడాలి తల్లి అని చెప్పేసి అమ్మని అందరూ కూడా ధ్యానించుకోండి నా బుజ్జి తల్లిని.
అమ్మ వింటుంది మన మాటలన్నీ కూడా, తెలుసా? అయితే ఒకటి మాత్రం నమ్మకంతో పూజ చేసుకోండి. పూజలు చేసేసుకుంటే మనకి ఏమి కష్టాలు రాకుండా ఉంటాయి. అమ్మ మనకు ఆ వరాలు ఇచ్చేస్తుంది, ఈ వరాలు ఇచ్చేస్తుంది అని మాత్రం పూజలు చేసుకోకూడదు. ఎందుకంటే మనం అమ్మ పాదాల దగ్గరికి చేరాలి, అదే మన జీవిత లక్ష్యం. ఈ మానవ జీవితంలో వచ్చి మనకి అన్ని ప్రాణాలకి, అన్ని జీవులకి కూడా ప్రాణాలు ఉంది. కానీ ఏదైనా మంచి వాక్ సంపదనిచ్చే ఇదే ఏ జంతువుకైనా ఉందా? మానవులకు మాత్రమే ఉంది. అందుకే మనకి తెలిసినంత వరకు మంచినే చెప్పాలని చెప్పేసి నా ఉద్దేశం అన్నమాట. నేనైతే బుజ్జి తల్లిని నాకు వచ్చిన భాషలో అలా చెప్పేసుకుంటూ ఉంటాను అంతే. అలా చెప్పకూడదేమో, ఇలా చెప్పకూడదేమో అనుకోకుండా నాకు వచ్చిన భాషలో అమ్మతో అలా మాట్లాడేసుకుంటూ ఉంటాను పిచ్చిదానిలాగా. నా వాగుడుతో మీ అందరికీ విసిగించేస్తున్నానేమో. ఇంకొకసారి నా బుజ్జి తల్లిని చూపించేసి బయటికి వెళ్ళిపోతాను. బుట్ట బొమ్మ చూడండి ఎంత బుజ్జిగా ఉందో. డబుల్ స్టెప్ కుట్టాను తల్లికి, డబుల్ స్టెప్ గౌన్ కుట్టాను అనమాట. గౌన్ కాదు, అదేదో డ్రెస్ అలా కుట్టేశాను అంతే. ఆ కుడుతూ ఉంటే అలా వచ్చేసింది నాకు. చూసారు కదా నా బుజ్జి తల్లిని. ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః.